రేవంత్ రెడ్డి గారు గతంలోనే చెప్పారు, చెరువులను కబ్జా చేసి కొన్ని వందల ఎకరాలు వాళ్ళ ఇష్టానుసారంగా బిల్డింగులు కట్టుకుంటారని చెప్పి సాక్షాత్తు రేవంత్ రెడ్డి గారు టీడీపీ పార్టీలో ఉన్నప్పుడు చెప్పాడు. ఓకే, బాగుంది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏర్పడటం తెలంగాణలో ఎవడైతే వందల ఎకరాలు కబ్జా చేసి బిల్డింగులు కట్టాడో హైడ్రా వాళ్ళు మొత్తం కూలగొడుతున్నారు. ఓకే, బాగానే ఉంది. ఓల్డ్ సిటీలో ఎవడన్నా కరెంటు బిల్లు కడుతున్నాడా? ఒక్క మాట చెప్పండి. ఇన్ని సంవత్సరాలు ప్రభుత్వాలు మారుతున్నాయి, అందరూ మారిపోతున్నారు అధికారులు. ఓల్డ్ సిటీలోకి వెళ్ళి మనోళ్ళు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, నీ ఇంటికి కరెంటు మీటర్ ఉందా, నువ్వు అసలు నెల నెల కరెంటు బిల్లు కడుతున్నావా అడిగే హక్కు ఎవరికన్నా ఉందా? స్వేచ్ఛగా ఎవడన్నా ధైర్యంగా వెళ్తాడా? ఎవడో వాడు. సో ప్రభుత్వం కూడా నేను చెప్పేది ఏంటంటే, ఎవడైతే చెరువులు కబ్జా చేసి బిల్డింగులు కట్టుకున్నాడో వాళ్ళ మీద ఏ విధంగా కొరడా చూపిస్తున్నావో, ఓల్డ్ సిటీలో కూడా ఏ విధంగా ఆక్రమాలుగా కట్టడాలు కట్టారో వాళ్ళ మీద కూడా కొరడా చూపించండి. ఎవడైతే కరెంటు బిల్లు కట్టకుండా ఇష్టానుసారంగా నడుపుతున్నాడో బిల్డింగులు, వాడి మీద కొరడా చూపాలి మీరు. ఆయన అంటున్నాడు అబ్బర్కు ఎంఐఎం పార్టీ వాళ్ళు కావాలంటే నన్ను తుపాకీతో కాల్చండి, అంతేగాని నేను పేద ప్రజల కోసం స్కూల్స్ కట్టాను, వాటిని కూలగొట్టొద్దు అన్నాడు. వాటిలో ఎంతవరకు తప్పు ఉందో చూసి అవసరమైతే వాటిని కూడా కూలగొట్టండి. ఎందుకంటే అక్రమం కట్టిన స్కూల్సే కదా, వాటిని కూలగొట్టాలి మీరు. ఎందుకు హైడ్రా ఆపుతున్నారు? ఇంకా ఒక్క వాళ్ళు కట్టిన ఎంఐఎం పార్టీ వాళ్ళు కట్టిన స్కూల్స్ కూలగొట్టండి. అవి నిజంగా అక్రమంగా వాళ్ళు వందల ఎకరాలు కబ్జా చేసి కడితే మట్టి కూలగొట్టేసి, ఓల్డ్ సిటీలో ఎవడైతే కరెంటు బిల్లు కట్టట్లేదు వాడి ఇళ్ళకి వెళ్ళి వాడికి మీటర్ పెట్టండి, నెలలో వాడి చేత కరెంటు బిల్లు కట్టించండి. అప్పుడు మీ పనితీరు బాగుందని మన రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని మెచ్చుకుంటారు. మీరు చూసారు లేదో, రీసెంట్గా కరెంటు బిల్లు కట్టమని వెళ్ళి అడిగిన పాపానికి వాడిని ఇంటి దగ్గర పడేసి కొడుతున్నారు. ఎవడు ఆపేవాడు లేడు. సార్, నేను ప్రభుత్వ అధికారిని, ఇట్లా కరెంటు బిల్లు కట్టుకోవడానికి వచ్చానని చెప్పినా కూడా ఎవడు ఆపట్ల. ప్రతి ఒక్కడు భయపడిపోతున్నారు. అదేందా నాకు ఆశ్చర్యంగా ఉంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం తక్షణమే ఎవడైతే ఆక్రమంగా కరెంటు బిల్లు ఇష్టానుసారంగా వాడుతున్నాడో, ఎవరికైతే మీటర్ లేదో వాడిని వెంటనే వాడి మీద చట్టపరమైన చర్యలు తీసుకోండి, కేసులు నమోదు చేయండి, జైలు పంపించండి అవసరమైతే. అదే నేను చెప్పేది. సో గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్గా చెప్తున్నా, ఈ హైడ్రా చేసే పని మాకు నచ్చింది, మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే కొన్ని వందల ఎకరాలు కబ్జా చేసి కడుతున్నారు కాబట్టి పూర్తిగా మేము విచారణ ఎంక్వైరీ చేసినాకే మేము స్పెషల్గా ఈరోజు వీడియో చేస్తున్నాం. సో ఈ హైడ్రా చేసే పనికి మీరు ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారో, ఈ ఓల్డ్ సిటీలో స్వేచ్ఛగా పోయి ఎవడైతే ప్రభుత్వ అధికారులు స్వయంగా ఆ కరెంటు మీటర్ లేకుండా ఇల్లు నడుపుతున్న వాళ్ళని కూడా, వాళ్ళ మీద కూడా ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.